నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను, యువత భవిష్యత్తును కాపాడటమే లక్ష్యంగా విజయయాత్ర కొనసాగుతోందని బొబ్బేపల్లి సురేష్ నాయుడు అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో చేపట్టిన జనసేన విజయయాత్ర ఆరో రోజైన ఆదివారం మనుబోలు మండలంలో కొనసాగింది. సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు, ముత్తుకూరు, వెంకటాచలం మూడు మండలాల్లో పూర్తి చేసుకున్న విజయయాత్ర మనుబోలు మండలంలోని కొలనకుదురు, కట్టుపల్లి, బద్వేలు, వెంకన్నపాలెం మీదుగా త్రికోటేశ్వర స్వామి శివాలయానికి చేరుకుంది. అనంతరం బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం పార్టీల తరపున పోటీ చేసే ఉమ్మడి అభ్యర్థి అఖండ మెజారిటీతో గెలుపొందాలని సర్వేపల్లి నియోజకవర్గంలోని పుణ్యక్షేత్రాల్లో ప్రత్యేక పూజలు చేస్తున్నామని, ఆ భగవంతుని ఆశీస్సులు తప్పక ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. రాక్షస ప్రభుత్వం ఏర్పడి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అవుతుంటే ఇప్పటి వరకు ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి గాని, పంచాయతీల్లో నిధులు గాని, పంచాయతీల అభివృద్ధి గాని జరిగిన పరిస్థితులు లేవన్నారు. రాబోయే ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం పార్టీలు కలిసి ప్రజా ప్రభుత్వ స్థాపనలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళ గుమ్మినేని వాణి, భవానీ, స్థానికులు సుధాకర్, సుబ్రహ్మణ్యం, వెంకటాచల మండల కార్యదర్శి శ్రీహరి, ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, అశోక్, వెంకటేష్, సుమన్, సీనయ్య, మురళి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే జనసేన తెలుగుదేశం కలిసి ఉమ్మడిగా ఉమ్మడి అభ్యర్థిని విజయకేతనం ఎగరవేసే విధంగా ఈ యొక్క విజయయాత్రని కొనసాగించడం జరిగింది. అందులో భాగంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు మండలాలు పూర్తి చేసుకొని నూట ఇరవై కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఏదైతే నాలుగో మండలమైన మనుబోలు మండలంలో ఇరవై కిలోమీటర్లు ఈ యొక్క పాదయాత్రని విజయయాత్రని కొనసాగించాం. ఈ విజయయాత్ర ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో రాష్ట్ర రాక్షస పాలన నుంచి సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడుకోవడమే మా లక్ష్యం. ఏదైతే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల్లో ఈ నూట పదిహేడు పంచాయతీలు ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగల. ఏదైతే యువత ఈరోజు ఉద్యోగ అవకాశాలకు అల్లాడిపోతున్నారు. ఈ సర్వేపల్లి నియోజకవర్గం పారిశ్రామికంగా ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంటే వచ్చిన కంపెనీలలో ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో మా నియోజకవర్గ యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు. ఎవరికైనా అరాపురా ఇస్తే ప్యాకింగ్ కాడ బొగ్గేసే కాడ ఇచ్చేటువంటి పరిస్థితి. ఈ యొక్క వైసీపీ పాలనలో ఎక్కడా కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి జరగల. ఈ రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని, యువతని, యువత భవిష్యత్తుని కాపాడడం కోసం మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పొత్తులో భాగంగా రేపు ఉమ్మడి అభ్యర్థులను గెలిపించే లక్ష్యంతో ఎవరికి ఇచ్చినా సరే జనసేన నుంచి తెలుగుదేశం నుంచి ఎవరికైనా ఉమ్మడి అభ్యర్థికి ఇచ్చినప్పుడు వారిని విజయవంతంగా నిస్వార్థంగా గెలిపించి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో విజయకేతనం ఎగరవేయడమే మా లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. ఏదైతే ఈ విజయయాత్రలో నా వెంట నడుస్తున్నటువంటి జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగిలిన రెండు మండలాల్లో మిగిలిన అరవై కిలోమీటర్లు నాతో నడుస్తున్నటువంటి జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన నాయకులందరికీ కూడా జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. ఈ రాక్షస పాలన నుంచి యువతని, యువత భవిష్యత్తుని కాపాడుకోవడం, మన సర్వేపల్లి నియోజకవర్గాన్ని రేపు ప్రజాప్రభుత్వంలో ఎలా అభివృద్ధి చేస్తామో మనం అందరము కలిసికట్టుగా ఈ అరవై రోజుల పాటు మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మా వెంట నడిస్తే మీకు ఐదు సంవత్సరాల పాటు ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే పరిష్కరించడానికి నేను అడుగులు ముందుకు వేస్తా. ఈ నూట పదిహేడు పంచాయతీల్లో మనం చూస్తే గ్రామాలలో ఈ విజయయాత్రలో ఒక్కొక్కరు ఒక్కొక్క కష్టాన్ని తెలియజేస్తూ ఉంటే ఎంతో బాధగా ఉంది. ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో ఏం అభివృద్ధి జరిగింది ఈ సర్వేపల్లి నియోజకవర్గం? సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు రెండు సార్లు ఓట్లేసి శాసనసభ్యుడిగా ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపిస్తే చేశాడయా అనంటే కోట్ల రూపాయల గ్రావెల్ దందా, భూముల ఆక్రమణ, ఎక్కడా కూడా కొండల్ని తిప్పల్ని బతికినిచ్చినటువంటి పరిస్థితులు, గ్రామాలలో ప్రజలు అయ్యా మాకు తాగునాటికి నీళ్లు లేవనంటే వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి, అయ్యా మా కాలువలో బ్లీచింగ్ కొట్టించినాయంటే వాళ్ళని బెదిరించేటువంటి పరిస్థితి. ఈ అరాచకపు పాలన నుంచి, ఈ రాక్షస పాలన నుంచి మన గ్రామాలని, మన గ్రామ ప్రజలని మనం కాపాడుకోవాలంటే యువత నడుం బిగించి ముందుకు రావాలి. మీ అందరితోనే సాధ్యం. యువతని నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎన్నో కంపెనీలు సర్వేపల్లి నియోజకవర్గానికి వచ్చినాయి, కానీ ఎక్కడా కూడా మన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేవు. ఒక్క క్షణం ఆలోచించండి. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీల్లో ఏ గ్రామ పంచాయతీలో వైద్యశాలలు ఉన్నాయి? ఏ గ్రామ పంచాయతీలో పూర్తి స్థాయిలో బ్లీచింగ్ కొడుతున్నారు? ఏ గ్రామ పంచాయతీల్లో పిల్లలకి పార్కులు ఉన్నాయి? ఏ గ్రామ పంచాయతీలో పూర్తిగా అభివృద్ధి జరిగిందో ఒక క్షణం ఆలోచించండి. మనం మనమంతా కూడా నడుం బిగించి ముందుకు వస్తే జనసేన పార్టీ మీ అందరికీ అండగా ఉంటుంది. ఈ నూట పదిహేడు పంచాయతీల్లో రేపు రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికల్లో మనం విజయకేతనం ఎగరవేస్తే మన గ్రామ పంచాయతీలన్నింటిని కూడా, మన మండలాల్ని, మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసుకునే దానికి మంచి అవకాశం. యువత అందరూ కూడా రాజకీయాల్లోకి రావాలి. మీరందరూ కూడా రాజకీయాల్లోకి వస్తే మార్పు ఎలా ఉంటుందో చూపిద్దాం. ఈ యొక్క అవకాశం ఎవరికి రావాలన్నా సరే ఒక జనసేనతోనే సాధ్యం. ఏదైతే అంబేద్కర్ గారు కోరినటువంటి రాజ్యాంగం నిర్మాణం కావాలంటే, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే, పేద బడుగు బలహీన వర్గాల్లో వెలుగులు నింపాలంటే ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాల్లోకి రండి. ఒక క్షణం ఆలోచించండి. ఈ నే నేడు జరుగుతున్నటువంటి అరాచకపు పాలన నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని, యువతని మనం కాపాడుకోవాలంటే మనందరితోనే సాధ్యం. ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మీరు చూస్తున్నారు, ఈ రెండు పర్యాయాలు ఏమి అభివృద్ధి జరిగిందో మీ అందరికీ తెలుసు. ఒక్క క్షణం మమ్మల్ని ఆశీర్వదించండి. మేము ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రాష్ట్ర రూపురేఖలు మారబోతుంది. ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు మారబోతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను కాపాడుకుందాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం. ఇవన్నీ జరగాలంటే మీ అందరి ఆశీర్వాదం కావాలా. మీ అందరి ఆశీర్వాదం కావాలంటే రేపు మూకముడిగా ఏదైతే ప్రజాప్రభుత్వం తెలుగుదేశం జనసేన కలిసి నిలబెట్టే ప్రతి ఒక్క అభ్యర్థిని మీ విలువైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీ గెలుపుకి, మీరు వేసిన ఓటుకి ఒక మార్పు అనేది మేము చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ, అంతంగా కొనసాగిన తర్వాత మళ్ళీ నూతన విధానంతో మేము ఒక కార్యాచరణ చేయబోతున్నాం. ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని రేపు రాబోయే ప్రజాప్రభుత్వంలో ఆ సమస్యలను తీర్చడం కోసం మేము అడుగులు ముందుకు వేస్తున్నాం. నా వెంట నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడికి, జనసేన నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. మీ అందరికీ ఎప్పుడు కూడా నేను అండగా ఉంటా. జై జనసేన, జై భీమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.